పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల దగ్గర నిల్వ ఉన్న
ఎక్కడైనా సరే పోరాడితే పోయేది ఏమి లేదు. పోరాడితే మీకేం పోయేది ఏమని ఇంకా పోరాట.
వెంటనే రైతుల దగ్గర నిల్వ ఉన్న నల్లబర్లి పొగాకును వెంటనే, నల్లబర్లి పొగాకును వెంటనే, నల్లబర్లి పొగాకును వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల దగ్గర నిల్వ ఉన్న పొగాకును వెంటనే, రైతుల దగ్గర నిల్వ ఉన్న పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి. కొన్న పొగాకు డబ్బులు వెంటనే ఇవ్వాలి. కొన్న పొగాకు.
నా పేరు జయంతి బాబు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. మేము ఈరోజు ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాన్ని నల్లబర్లి పొగాకు విషయంలో అమలు చేయాలని, చివరి కేజీ వరకు ప్రభుత్వం ఏదైతే కొంటామని వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే 80 రోజులుగా కొన్నటువంటి పొగాకుకి ఒక్క రూపాయి కూడా డబ్బులు రైతాంగానికి చెల్లించలేదు. వెంటనే రైతాంగానికి డబ్బులు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే 6,000 మెట్రిక్ టన్నుల పొగాకు ప్రకాశం జిల్లాలో నిల్వ ఉన్నదని వ్యవసాయ శాఖ వాళ్ళు లెక్కలు తేల్చారు. కానీ కొనింది మాత్రం దాంట్లో 17% కొన్నారు. 83% పొగాకు నిల్వ ఉన్నది. వర్షాకాలం ప్రారంభమైంది, పొగాకు చెడిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను పెంచి ప్రకాశం జిల్లా మొత్తానికి ఒక కొనుగోలు కేంద్రమే చేశారు. డిమాండ్ చేయగా మళ్ళీ పొదిల్లో ఒకటి పెట్టారు. కానీ కొనుగోలు కేంద్రాలు చాలవు. కొనుగోలు కేంద్రాలను కూడా పెంచి నిలవ ఉన్నటువంటి 83% పొగాకుని వెంటనే కొనుగోలు చేయించాలని చెప్పి, అలాగే కొన్న పొగాకుకి డబ్బులు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.